హాయ్ అండి, నమస్తే. Welcome to Dhanvitha Kitchen. ఈరోజు వీడియోలో రవ్వ కేసరిని ప్రిపేర్ చేసి చూపిస్తున్నానండి. టేస్ట్ అయితే చెప్పాల్సిన అవసరం లేదు, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కొలతలతో రవ్వ కేసరి చేస్తే పర్ఫెక్ట్గా కుదురుతుంది. దేవునికి నైవేద్యం పెట్టాలంటే చిటికెలో ఈజీగా ఈ రవ్వ కేసరిని ప్రిపేర్ చేసేయచ్చండి. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అరకప్పు నెయ్యి తీసుకొని ఆ అరకప్పు నెయ్యిలోంచి 1 టేబుల్ స్పూన్ నెయ్యిని ఉంచి మిగతా నెయ్యినంతా ప్యాన్లో వేసుకొని నెయ్యి లైట్గా హీట్ అయ్యాక ఇందులోకి బాదాంని జీడిపప్పుల్ని వేసుకొని దోరగా ఫ్రై చేసుకున్నాక లాస్ట్లో కొంచెం కిస్మిస్ని వేసుకొని దోరగా ఫ్రై చేసుకుని ఇలా ఫ్రై అయిన డ్రై ఫ్రూట్స్ని సపరేట్ ప్లేట్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ అదే ప్యాన్లో ఒక కప్పు బొంబాయి రవ్వను వేసుకుని లో ఫ్లేమ్లో 5 నుంచి 10 నిమిషాలు రవ్వను ఫ్రై చేసుకోవాలి. ఇలా రవ్వ ఫ్రై అవుతుండగా పక్క బర్నర్లో ఒక గిన్నెను పెట్టుకొని 4 కప్పుల వాటర్ వేసుకొని ఇందులోకి చిటికెడు కుంకుమ పువ్వుని యాడ్ చేసుకుంటున్నాను. కుంకుమ పువ్వు వేసుకోవడం వల్ల కేసరి ఫ్లేవర్ చాలా బాగుంటుంది, ఉంటే వేసుకోండి. మరలా ఇందులో చిటికెడు ఎల్లో ఫుడ్ కలర్ని వేసుకొని స్పూన్తో బాగా మిక్స్ చేసుకోవాలి. నేను వీడియో చేస్తున్నాను కాబట్టి ఫుడ్ కలర్ వేస్తున్నానండి. నార్మల్గా ఇంట్లో వండుకుంటే ఫుడ్ కలర్ ఏమీ వేయవలసిన అవసరం లేదు. రవ్వ బాగా వేగాక ఫ్రై అయిన రవ్వలోకి కొంచెం కొంచెంగా ఈ మరిగించిన ఈ హాట్ వాటర్ని వేసుకొని స్పూన్తో బాగా మిక్స్ చేస్తూ ఉండాలి. వాటర్ అంతా వేశాక రవ్వ వాటర్లో చక్కగా ఉడకనివ్వాలి. రవ్వ సాఫ్ట్గా ఉడికిపోయాక ఇందులోకి ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో 1.5 కప్పు పంచదారను వేసుకోవాలి. ఇంకొంచెం స్వీట్ ఇష్టపడిన వారు 1 or 2 table spoon extra షుగర్ని వేసుకోవచ్చు. నేను వేసినట్లుగా 1.5 కప్పు పంచదార అయితే స్వీటు పర్ఫెక్ట్గా ఉంటుంది. షుగర్ వేశాక షుగర్ మొత్తం బాగా కరిగాక స్పూన్తో బాగా మిక్స్ చేసుకొని ఇందులోకి అర టీ స్పూన్ యాలకుల పొడి వేసుకోవాలి. వేసుకొని బాగా మిక్స్ చేసి ఇందాక ఉంచిన 1 టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా వేసి బాగా అంతా కలిపి వేయించిన డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకుంటున్నాను. డ్రై ఫ్రూట్స్ వేశాక కేసరి అంతా మొత్తం బాగా మిక్స్ చేసి వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీ వస్తే స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దించేయండి. అంతేనండి, సూపర్ టేస్టీ రవ్వ కేసరి రెడీ అయిపోయింది. ఇలా ప్రిపేర్ చేస్తే అందరూ చాలా ఇష్టంగా తినేస్తారు, చాలా యమ్మీగా ఉంటుంది. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుంది. ఈ టేస్టీ రవ్వ కేసరిని మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thanks for watching this video. Please like చేయండి, షేర్ చేయండి, subscribe my channel Dhanvitha Kitchen, తెలుగింటి రుచులు.